శుభ్రంగా మనం చైత్రమాసం అయిపోయి వైశాఖ మాసంలోకి అడుగుపెట్టాము. వైశాఖ మాసం అంటే మీకు గంటల పంచాంగ ప్రకారం మే నెల అవుతుంది. 2025వ సంవత్సరం మే నెల ఫలితాలు చూద్దాం. ఈ మే నెలలో వృషభ రాశి వారికి సాధారణంగా మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. మీ కెరీర్కి మంచి ప్రాధాన్యత వహించే గ్రహం ఈ నెలలో లాభస్థానంలో ఉండటం వల్ల చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. మీరు కొద్దిగా ప్రయత్నం చేసినా కానీ మంచి ఫలితాలు చూడగలుగుతారు. మొత్తం మీద మీకు అనుకూలమైన కాలంగా ఉంటుంది. వ్యాపార సంబంధం ఉన్న వ్యక్తులు ఈ నెలలో మీకు ప్రత్యక్షంగా ప్రయోజనం పొందుతారు. అంటే ఈ పార్ట్నర్స్ ద్వారా కానీ ఫైనాన్షియల్ బెనిఫిట్ అనేది పొందుతారు. మే నెల రాశిలో విద్యార్థులకు సగటు కంటే మెరుగైన ఫలితాలు అంటే ఫస్ట్ క్లాస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా విదేశాల్లో చదువుకోవాలని ఆదేశిస్తున్న విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ ఫారిన్ కంట్రీస్లో చదువుకోవాలని వాళ్ళకి కానీ విద్యారంగంలో నెలలో మీకు అనుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొద్దిగా కష్టపడి సిన్సియర్గా ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా గోల్ రీచ్ అవుతారు. అలాగే కుటుంబ విషయానికి వస్తే ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ తోబుట్టువులతో మీ సంబంధాలు సాధారణ పరిస్థితుల్లోనే ఉంటాయి. కొంచెం భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం అయితే మంచిది. చిన్న చిన్న విషయాలకి కోపం తెచ్చుకోవటం వల్ల బంధాల మీద వాటి ప్రభావం చూపిస్తుంది కాబట్టి సంయమనం పాటించండి. మీ తోబుట్టువులు మరియు సన్నిహితులు సామరస్యపూర్వకమైనటువంటి ఓ ఫ్లెక్సిబుల్ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోండి. మీరు కొన్ని చిన్న చిన్న విభేదాల తర్వాత మీ మధ్య ప్రేమ మరియు ఆప్యాయత తిరిగి పుంజుకునే అవకాశం ఉంది. ఈ సానుకూల వాతావరణాన్ని మీరు మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి తెలివిగా ఉపయోగించుకోండి. అంటే అలక తర్వాత దగ్గర ఎక్కువ అవుతుంది కదా. అలా ఆర్థికంగా ఈ నెలలో మీకు లాభదాయకంగా ఉంటుంది. మీ లాభస్థానాన్ని అధిపతి అయిన బృహస్పతి ఈ నెలలో మొదటి భాగంలో మీ మొదటి ఇంట్లో మరియు రెండవ భాగంలో రెండవ ఇంట్లో సంచారం చేస్తున్నారు కాబట్టి మీ ఉద్యోగం చేస్తున్నట్లయితే మీ జీవితం, మీ ఇన్కమ్ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఒక ఉన్నత స్థితికి ఉద్యోగంలో వచ్చేటువంటి అవకాశమైన మెరుగైన స్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక హెల్త్ రిలేటెడ్గా తీసుకుంటే ఈ వైశాఖ మాసంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. కొన్ని స్వల్ప అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు ఈ ఐ రిలేటెడ్గా కొంచెం ఇబ్బంది కావచ్చు. కనుక ఏంటంటే ఈ నయనం ప్రధానం అన్నారు కాబట్టి చిన్న విషయమైనా సరే ఒకసారి ఐ డాక్టర్ని సంప్రదించి సలహా తీసుకుని మెడిసిన్ వాడితే బెటరు. అలాగే మే నెలలో మీ కెరీర్ కానీ, విద్య కానీ మరియు ఆర్థిక విషయం, ఇటు ఒక ప్రొఫెషన్ ఉంది, విద్య ఉంది, మీ ఆర్థిక విషయాలు కూడా అన్నింటిలో కూడా చక్కగా సత్సంబంధాలు కొనసాగుతాయి. మీ తెలివితేటలతో చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త ఒకటే ముఖ్యమైన సూచన. మీ సానుకూల శక్తి అంటే పాజిటివ్ అట్మాస్ఫియరు, పాజిటివ్ థింకింగ్ ఎప్పుడైతే మీలో డెవలప్ అవుతుందో దాని ద్వారా మీ లక్ష్యాలను, గోల్స్ ఏమైనా వాటిని ఖచ్చితంగా రీచ్ అయ్యేటువంటి శుభ పరిణామం ఉంది. ఇకపోతే ఈ వైశాఖ పౌర్ణమి అనేది మే 12వ తారీఖు వస్తుంది. ఈ అప్పటి నుంచి ఏంటంటే వృషభ రాశి వారి జీవితంలో విశేషమైన పరివర్తన చోటు చేసుకుంటుంది. ఇది కేవలం కొన్ని సాధారణ మార్పులైతే కావు, మీ జీవిత గమనానికి ఒక మైలురాళ్ళులాగా మారేటువంటి సూచనలు ఇప్పుడు ఆ పరిణామాలు జరుగుతాయి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న శుభ ఫలితాలు ఇప్పుడు మీ ముందుకు సాక్షాత్కారం కానున్నాయి. మీ యొక్క దీర్ఘకాలిక ఆశయాలు, కలలు నెరవేరటానికి చాలా బలవత్తరమైన పునాది పడుతుంది ఈ పౌర్ణమి తర్వాత. మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ అద్భుతమైన విషయాన్ని సాధిస్తారు. కాకపోతే ఆచితూచి అడుగు వేయండి. తప్పటడుగు పడకుండా, తొందరపాటు లేకుండా, అడ్డంకులు తొలగించుకుంటూ ఊహించిన రీతిలో కార్యదక్షతతో, నిబద్ధతతో ముందుకు వెడితే అసలు ఒక మైలురాయిలాగా మిగిలిపోతుంది జీవితంలో మీకు. ఇది కేవలం తాత్కాలికమైనది కాదనమాట. మీ భవిష్యత్తుకు ఒక బలమైన ఆధారాన్ని, స్వావలంబనగా మిగులుతుంది. ఇది కేవలం మీ యొక్క ఆర్థిక పరిస్థితి పూర్తిగా మార్చే అవకాశం కూడా దీంట్లో పునాది పడుతుంది. కొత్త పెట్టుబడులు కొత్తగా అధిక రాబడిని కూడా ఇస్తాయి. మీరు ఆర్థికంగా మరింత స్థిరత్వాన్ని పొందటానికి, గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు కూడా పరిష్కరించుకోవటానికి కూడా మీకు ఇది ఉపయోగపడుతుంది. మీరు చేసే ప్రతి ఆర్థిక లావాదేవీని లాభదాయకంగా ఉంటుంది. కాకపోతే ఆచితూచి అడుగు పెట్టండి, రీజనబుల్ థింకింగ్తో నడవండి, స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టబాకండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఇది మహత్తరమైనటువంటి కాలంగా చెప్పచ్చు. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైన సమయం. మీ యొక్క నూతన ఆలోచనలు, మీ ప్లానింగ్స్ ఎగ్జిక్యూట్ చేయడానికి సరైన సమయం ఇది. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి, అలాగే కొత్త ప్రోడక్ట్స్ టేకప్ చేయడానికి కానీ, అలాగే మీ నాయకత్వాన్ని, లీడర్షిప్ క్వాలిటీస్ నిరూపించుకోవడానికి కానీ, వ్యాపార నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి కానీ మంచి అనుకూలమైన సమయం. పోటీదారుల మధ్యలో మీరు ఆదర్శవంతంగా నిలుస్తారు. అలాగే ఇక కుటుంబ జీవితంలో ఆనందంతో చక్కగా కళకళలాడుతుంది. మీ పిల్లల యొక్క పురోగతి మిమ్మల్ని ఎంతో గర్వపడేలా చేస్తుంది. వారి యొక్క విజయాలు మరియు సాధనలో మీకు చెప్పలేని సంతోషాన్ని, ఒక రకమైన మెంటల్ సాటిస్ఫాక్షన్ కూడా ఇస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మరింత బలపడటానికి పునాదులు పడతాయి. మీ కుటుంబంతో కలిసి ఎక్కువ సమయం స్పెండ్ చేసేటువంటి అవకాశం కూడా ఈ మాసంలో ఉన్నది. అంటే ఒక తీపి గుర్తులు మిగుల్చుకుంటారు. అలాగే ఒక శుభవార్త కూడా వినేటువంటి సూచన మనకి చెప్పబడుతోంది. మీరు సామాజిక సేవా కార్యక్రమాల్లో చక్కగా సోషల్ రిఫార్మ్స్ కావచ్చు, సోషల్ సర్వీస్ కావచ్చు, మీ యొక్క సహాయము, మీ సేవా దృక్పథము బాగా ఉపయోగపడుతుంది. మీకు ఒక ఆ గుర్తింపును కూడా ఇస్తుంది. మీరు ప్రారంభించేటువంటి సేవా కార్యక్రమాల్లో అనేక మందికి ఉపయోగపడతారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించి పెడతాయి. మీ యొక్క ఈ ప్రయత్నాలు అందరికీ మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో మీరు నిశ్చలంగా ఉండవచ్చు. దాదాపుగా ఏ అనారోగ్య సమస్యలు ఉండవు. మీ ఆరోగ్య సాధారణంగా ఉంటుంది మరియు మీరు ఉత్సాహంగా ఉంటారు. అయితే మీ యొక్క ఆహారపు అలవాట్లు నియంత్రించుకోండి. దినచర్య సమయానికి ఆహారం తీసుకోవటము, సమీకృత ఆహారం తీసుకోవటము పాటించండి. ధ్యానం వంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా మీ మానసికమైన ప్రశాంతతకి, ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. విద్యార్థులకు ఇది ఒక గొప్ప సమయంగా తీసుకోవచ్చు. తమ యొక్క విద్యాపరమైన లక్ష్యాన్ని చేరుకోవటానికి, పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధించటానికి కూడా మీకు అనుకూలమైన సమయం కాబట్టి ఉన్నత విద్యను అభ్యసించే వాళ్ళు కష్టపడి చదవండి. మీ టాలెంట్ మొత్తం ఉపయోగించండి. ఖచ్చితంగా సీటు మీదే. అలాగే భవిష్యత్తులో కూడా మంచి ఒక దారి ఏర్పడటానికి ఈ పునాది ఉపయోగపడుతుంది. అలాగే ఈ వాహన వ్యాపారం చేసేవాళ్ళు భారీగా లాభాలు సంపాదిస్తారు. కొత్త వాహనాలు అమ్మకాలు పెరుగుతాయి. మీ యొక్క వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి పట్టుబడి కూడా, అంటే ఇన్వెస్ట్మెంట్ కూడా ఎంతో కొంత లాభాన్ని చేకూర్చేదిగానే ఉంటుంది. అయితే స్పెక్యులేషన్స్లో కాదండి, మీ కుటుంబ సభ్యులు కలిసి చేసే ప్రయాణాలు మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. మీ సంబంధాలను మరింత బలపరుస్తాయి.
ఇక ఎవరికైనా కొంతమందికి కోర్టు వ్యవహారాలు అవి ఉంటూ ఉంటాయి. మీకు అనుకూలమైన తీర్పు వచ్చేటువంటి అవకాశం కానీ, కోర్టులో మీ తరఫు వాదనకి మెరుగైన అనుకూలత వచ్చి మీ వైపు ఒగ్గేటువంటి సావకాశం సానుకూల వాతావరణంలో కోర్టులో కలుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు సరైన ప్రాపర్ వేలోనే వెళతాయి. అలాగే ప్రణాళిక కూడా విజయవంతమవుతుంది. అలాగే మే 12 వైశాఖ పౌర్ణమి తర్వాత మీ జీవితంలో ఒక నూతన కాంతిని సంతరించుకుంటుందని ఇందాక చెప్పాను కదా. అలాగే అన్ని రంగాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు మరియు ఆనందంగా ఉంటారు. సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు. మీ యొక్క భవిష్యత్తును ఆశావహంగా చేసుకుంటారు. ఎల్లప్పుడూ శుభం కలుగుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఎల్లప్పుడూ విజయం కావాలని కోరుకుంటూ మీ జీవితంలో ఒక మరుపురాని అనుభూతిగా ఈ నెల మిగలాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ ఇష్టదైవాన్ని ఆరాధన చేయండి, ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి, మీ ఇలవేలుపుని ప్రేయర్ చేయండి. ప్రత్యేకంగా ఏ రకమైన గ్రహ జపాలు అవసరం లేదు. చక్కగా లక్ష్మీనారాయణ స్వామికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ చక్కగా ఓం నమో నారాయణాయ అని చదువుకున్న రోజు ప్రదోషకాలంలో సాయంత్రం పూటకి చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రం చేసుకున్న చాలు, మీకు అద్భుతంగా నడుస్తుంది. మీ అందరికీ శుభాశీస్సులు తెలియజేసుకుంటూ శుభోదయం.